ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
vruschika rashi వారికి ఈ ఆదివారం ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిది శనివారము వరకు ఎలా ఉంది అంటే చాలా అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితిగానే ఉన్నది. కొన్ని కొన్ని విషయాలు తారుమారుగా అయ్యి మీరు అనుకున్నది కాకుండా నాకు వేరే జరిగిందే అనేటువంటి ఆలోచనలతో ఉండవచ్చును. కానీ అది కూడా మీకు ఉపయోగకరమైనటువంటిదే, భవిష్యత్తులో తెలిసేటువంటి విధముగా జరుగుతుంది గాక. ఆ రోజు జరిగింది నాకు మేలయింది అనేటువంటి భావన తర్వాత మీకు తెలుస్తుంది. అంతేకాకుండా గృహ నిర్మాణ ప్రయత్నాలు లాంటివి చేయటము కానీ, లేదా అటువంటి వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటము కానీ ఖచ్చితముగా మీకు జరుగుతాయి ఈ వారములో. ఆర్థిక వ్యవహారాలు అనేటువంటివన్నీ కూడా చాలా సంతృప్తికరముగా ఉంటాయి. సమయానికి డబ్బులు అందడం, ఆ సమయానికి అనుకూలముగా డబ్బులు ఖర్చు పెట్టుకోవటము, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు లాభదాయకముగానే ఉండటము గాక అన్నీ కూడా అనుకూలవంతముగానే ఉన్నాయి. అంతేకాకుండా నూతన పనులు ప్రారంభించటానికి కావాల్సినటువంటి ఆలోచనలు వారాంతములో చేస్తారు. దానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నాలతో అందరితో మంతనాలు చేసుకుని రెడీగా ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధమయ్యేదానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.
గురుగారు, ఈ వారం ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మీరు చేసుకోవాల్సింది పరమేశ్వరుణ్ణి ఆరాధించటము అనేటువంటిది. పరమేశ్వరుడికి దేవాలయములో మీరు పాలు అనేటువంటివి ఇవ్వండి. ఈ వారంలో కనీసం ఒక నాలుగు సార్లైనా అభిషేకానికి పాలు ఇవ్వండి. మీకు శక్తి ఉన్నంత వరకు ఒక ప్యాకెట్ ఇవ్వచ్చును, ఒక గ్లాసు ఇవ్వవచ్చును, మీ సౌకర్యము. అలా ఇస్తే మీకు ఈ వారమంతా కూడా చాలా మేలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జయోస్తు.